కొబ్బరి నూనె, coconut oil ప్రపంచంలోనే అత్యధిక సంతృప్త కొవ్వుని అంటే శాచురేటెడ్ ఫ్యాట్ని కలిగి ఉండేటటువంటి ఒక ఆయిల్. మరి దీన్ని వాడే వాళ్ళకి ఇది హాని ఎందుకు చేయటం లేదు? సాంప్రదాయకంగా కొబ్బరి నూనె ద్వారా అధిక సంతృప్త కొవ్వు తీసుకున్నప్పటికీ కూడా కేరళైట్స్లో అంటే కేరళ జనాభాలో గుండె జబ్బుల శాతం చాలా తక్కువ. ఇది మీకు తెలుసా? కేరళలో ఉండేటువంటి గిరిజన గ్రామీణ జనాభా మంచి లిపిడ్ ప్రొఫైల్ని కలిగి ఉంటున్నారు. అలాగే తక్కువ సెంట్రల్ ఒబేసిటీని కలిగి ఉంటున్నారు. దీనికి కారణం సాంప్రదాయపు కొబ్బరి నూనెని అధికంగా ఉండేటటువంటి ఆహారాలకి కట్టుబడి ఉండటమే అన్న సంగతి మీకు తెలుసా? వేడి చేసినప్పుడు నూనెల గుణం మారిపోతూ ఉంటుంది. అయితే కొబ్బరి నూనె మాత్రం 10 రెట్లు ఎక్కువ కాలం దాని మంచి గుణాలని ఎలా నిలుపుకుంటుంది? తల్లిపాలలో మాత్రమే ఉండేటటువంటి మోనోలారిక్ యాసిడ్ ఈ కొబ్బరి నూనెలో ఉందని మీకు తెలుసా? మరి ఇది పిల్లల రోగనిరోధక శక్తిని ఎలా పెంచుతుంది, ఎలా ఉపయోగపడుతుంది? యాంటీబయాటిక్స్ మంచి చెడు బ్యాక్టీరియాలు రెండింటినీ నాశనం చేస్తాయి. కానీ కొబ్బరి నూనె హానికరమైన వాటిని మాత్రమే ఎలా చంపుతుంది? కొబ్బరి నూనెలోని మధ్యమ శ్రేణి ట్రైగ్లిజరైడ్స్ గుండెకి మెదడుకి అద్భుతంగా పనిచేస్తాయి. మరి ఇది కాలేయ వ్యాధి ఉన్నప్పుడు కూడా సురక్షితంగా ఉంటుందా? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో ఒక కీలకమైన విషయాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఈ కుకింగ్ ఆయిల్స్ పరంగా చాలామందికి శనగ నూనె తెలుసు, అలాగే పామాయిల్ ఆయిల్ తెలుసు, లేకపోతే పొద్దుతిరుగుడు నూనె, ఇంకా కొంతమంది ఈ సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటి వాటి గురించి అడుగుతూ ఉంటారు. చాలామందికి తెలియంది ఏంటంటే కొబ్బరి నూనె. దీన్ని కూడా కుకింగ్ ఆయిల్ కింద వాడుకోవచ్చు, కాకపోతే కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. ఇంతకీ ఈ కొబ్బరి నూనె ప్రత్యేకతలు ఏమిటి, దీని ప్రాధాన్యతలు ఏమిటి, దీన్ని ఔషధంగా ఎలా వాడుకోవచ్చు, ఈ మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకుందాం. అంటే కొబ్బరి నూనె తాలూకు కీలకమైన అంశాలు ఒక్క ముక్కలో చెప్పాలంటే అమృతధార కొబ్బరి నూనె అని చెప్పొచ్చు. ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఒక సిరి అని కూడా మనం చెప్పొచ్చు. మామూలుగా నూనె అంటంతోనే చాలామంది భయపడుతూ ఉంటారు. దీనికి ఎక్సెప్షన్ ఈ కొబ్బరి నూనె. ప్రకృతి మనకి ప్రసాదించిన అద్భుతాల్లో కొబ్బరి చెట్టు ఒకటి. అందుకే కల్పవృక్షం అంటారు దీన్ని. దీని ఫలం అయినటువంటి కొబ్బరికాయ మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి అనేక గుణాల్ని కలిగి ఉంది. మన పూర్వీకుల కాలం నుంచి కూడా ఈ కొబ్బరిని కేవలం ఆహారంగానే కాకుండా ఔషధంగా ఆయుర్వేద వైద్యంలో ఒక ముఖ్య భాగం కింద వాడుతూనే ఉన్నాం. ఈ ఆయుర్వేద విజ్ఞానం ఆధునిక శాస్త్రం సాయంతో కొబ్బరి నూనె అసలు శక్తిని మనకి వివరిస్తుంది.
ఈ అద్భుతమైన ఔషధ గుణాలతో నిండినటువంటి కొబ్బరి నూనె మన శరీరానికి అంతర్గతంగా అలాగే ఎక్స్టర్నల్గా ఎలాంటి రక్షణ కవచమో, వ్యాధుల్ని ఎలా నివారిస్తుందో వివరంగా మనం తెలుసుకుందాం. ఈ ముఖ్యమైన శాస్త్రీయ విషయాలన్నింటినీ కూడా తేలికపాటి భాషలో మనం చెప్పుకుందాం. అంటే ముందుగా ఈ కొబ్బరి నూనె తాలూకు ప్రాధాన్యత అలాగే విశిష్టత ఇది తెలుసుకోవటం అవసరం. చూడండి, ప్రపంచంలో చాలా నూనెలు ఉన్నాయి మనం చెప్పుకున్నట్టుగా. అలాగే చాలా కొవ్వు పదార్థాలు కూడా ఉన్నాయి. ఘృతతైల వస మజ్జ అంటారు, చతుర్విధ స్నేహాలు. ఇక్కడ ఈ కొబ్బరి నూనెకు మిగిలిన నూనెకి మేజర్గా కొంత తేడా ఉంది. ఇక్కడ ఏంటంటే కొవ్వు తాలూకు సంతృప్తత అంటే శాచురేషన్ విషయంలో ప్రపంచంలోనే అత్యధిక సంతృప్త కొవ్వు అంటే హయ్యెస్ట్ శాచురేటెడ్ ఫ్యాట్ ఈ కొబ్బరి నూనెలో ఉంది. చాలామందికి తెలియక ఈ సంతృప్త కొవ్వుని చెడు అనుకుంటూ ఉంటారు. అంటే అసలే ఫ్యాటు, మరి దాంట్లో మళ్ళీ హైలీ శాచురేటెడ్ అనేటప్పటికి ఇంకా ప్రమాదమేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ సహజమైన సంతృప్త కొవ్వు ఎప్పుడూ కూడా అద్భుతమే. ఇది మనిషికి ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుత వరం అని చెప్పొచ్చు. ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం ఉంది. ఇప్పుడు డాల్డా వీటన్నిటి గురించి ఎందుకు భయపడుతున్నారు అంటే హైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్ అవి, అంటే కృత్రిమంగా హైడ్రోజన్ పరమాణువులు కలిపి పూర్తిగా సంతృప్త కొవ్వుల కింద మార్చినటువంటి రసాయన నూనెలు, ఇవి హానికరం. అంటే ఇలాంటి వనస్పతులు ఇవి హానికరం. కానీ కొబ్బరి నూనె కాదు. కొబ్బరి నూనె అలాగే ఈ పామోలివ్ ఆయిల్ ఇవి అత్యుత్తమైనటువంటి పూర్తి సంతృప్త కొవ్వులు అని మనం చెప్పుకోవచ్చు. అందుకనే ఈ మధ్య ఈ నెయ్యిలో కూడా ఈ పామోలివ్ ఆయిల్ కలిపారు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే దాదాపు సిమిలర్గా ఉంటాయి కాబట్టి నెయ్యి కూడా సంతృప్త కొవ్వుల కోవలకే వస్తుంది. మీరు ఒక చేప ముక్కని తీసుకొని ఆ నూనెలో వేయించినప్పుడు ఏం జరుగుతుంది? ఆ తక్కువ సంతృప్తత ఉండేటువంటి నూనెలో 1-2 సార్లకే ఆ నూనె తాలూకు గుణం పూర్తిగా మారిపోతుంది. కానీ శుద్ధి చేసినటువంటి నూనెలు ఇంకా ఒకవేళ రిఫైన్డ్ ఆయిల్ వాడారనుకోండి, అయితే ఒక్కసారి వేడి చేయగానే వాటి గుణం మారిపోతుంది. అంటే వాటి మంచి గుణాలన్నీ కూడా చచ్చిపోతాయి. అంటే ఇక తిరిగి వాటిని వాడితే అది పాయిజన్ కింద మారిపోతుంది. కాబట్టి తిరిగి వాడటానికి అవి పనికిరావు. కానీ కొబ్బరి నూనెని వాడారనుకోండి, మిగిలిన నూనె కంటే 10 రెట్లు ఎక్కువ కాలం పాటు దాని మంచి గుణాలు అలాగే ఉంటాయి. అందుకే ఇప్పుడు నెయ్యిలో మీరు ఏదైనా వేపుళ్ళు చేసుకున్నా లేకపోతే ఇలాంటి కొబ్బరి నూనె ఇలాంటివి వాడినా ఆ నూనె తాలూకు ఆ నెయ్యి తాలూకు గుణాలు మారవు. ఎందుకంటే వాటి ప్రత్యేకత అది. అధిక వేడిలో చాలాసేపు వాడినా కూడా అది విచ్ఛిన్నం కాకుండా ఆ నూనె అనేది అలాగే ఉండిపోతుంది. అది దీని ప్రత్యేకత. ఇది కొబ్బరి నూనెలో ఉన్న ఆ సంతృప్తత వల్లనే జరుగుతూ ఉంటుంది. కొబ్బరి నూనె తాలూకు కూర్పు ఇది ఎందుకు ప్రత్యేకమైంది అని మనం ఆలోచించాలి. కొబ్బరి నూనెలో ప్రధానంగా సంతృప్త కొవ్వులు అంటే సుమారుగా ఒక 90% ఉంటాయి. కానీ ఇందులో ఉండేటువంటి ఈ సంతృప్త కొవ్వులు మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్. వీటిని సంక్షిప్తంగా ఎలా చెప్తాం? MCT, medium chain triglycerides ఇలా చెప్తాం. ముఖ్యంగా లారిక్ యాసిడ్ అనేది ఉంటుందండి, దాదాపుగా 50%. అలాగే ఇంకా ఏముంటాయి? కాప్రిక్ యాసిడ్ అనేది ఉంటుంది, అలాగే కాప్రాలిక్ యాసిడ్ అనేవి ఉంటాయి. ఇవి ఉంటాయి ప్రధానంగా.
ఈ ఎంసీటీలు మీరు కంపారిజన్కి చూడాలనుకుంటే రెడ్ మీట్ ఉంటుంది కదా, ఎర్ర మాంసం, అలాగే పాల ఉత్పత్తులతో లభించేటటువంటి లాంగ్ చైన్ సంతృప్త కొవ్వుల కంటే కూడా భిన్నంగా మెటబాలిజానికి గురవుతూ ఉంటాయి. ఇది దీని ప్రత్యేకత. ఇక్కడ టెక్నికల్గా చెప్పాల్సి వస్తే శరీరంలో ఇది ఎలా పనిచేస్తుందని కనుక మనం ఆలోచిస్తే, ఒకటి ఇమ్మీడియట్ ఎనర్జీ, ఇది అంటే త్వరిత శక్తి వనరు ఇది. అంటే ఎంసీటీలు నేరుగా కాలేయం లోపలికి శోషించబడి శక్తికి త్వరితగతిన అంటే ఒక వనరు కింద మనకి యూజ్ఫుల్గా ఉంటాయి ఇవి. అంటే కీటోన్స్ కింద మార్చబడతాయి. ఇది మెదడు పనితీరుకి చాలా ప్రయోజనకరం. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వీటికి యాంటీమైక్రోబియల్ యాక్షన్ లక్షణాలు ఉంటాయి. అంటే ఈ లారిక్ యాసిడ్ కానీ ఇది ఏం జరుగుతుంది అంటే మోనోలారిక్ కింద మారుతుంది. ఇది యాంటీబ్యాక్టీరియల్ కింద, యాంటీవైరల్ కింద, యాంటీ ఫంగల్ కింద మనకి పనిచేస్తుంది. అలాగే ఇది gut తాలూకు ఆరోగ్యాన్ని, రోగనిరోధక శక్తిని కూడా ఇది పెంచుతుంది. ఇంకా ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ అలాగే మెటబాలిజానికి కూడా ఇది సహాయపడుతుంది. అంటే కొన్ని స్టడీస్లో ఈ ఎంసీటీలు ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తాయని, అలాగే కొవ్వు తాలూకు జీవక్రియకి మద్దతు ఇస్తాయని కూడా సూచిస్తున్నాయి. ఇది బరువు కంట్రోల్కి అలాగే టైప్ 2 డయాబెటీస్ తాలూకు కంట్రోల్కి కూడా సహాయపడుతుంది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి కొబ్బరి నూనె గురించి. ఇదేంటంటే మోనోలారిక్ యాసిడ్. ఇది ఒక రకంగా చెప్పాల్సి వస్తే తల్లిపాలతోటి సమానమైనటువంటి రక్షణని మనకి ఇస్తుంది. కొబ్బరి నూనెలో ఒక విశేష గుణం ఏంటంటే తల్లిపాలల్లో మాత్రమే ఉండేటటువంటి మోనోలారిక్ యాసిడ్ ఇందులో ఉంటుంది. ఇది దీని ప్రత్యేకత. కొత్తగా జన్మించినటువంటి శిశువుకి ఆ పుట్టినరోజున పూర్తి రోగనిరోధక వ్యవస్థ అంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది అభివృద్ధి చెందదు కదా. అప్పుడు థైమస్ గ్రంథి అంటే థైమస్ గ్లాండ్, అలాగే లింఫాటిక్ వ్యవస్థ అంటే లింఫాటిక్ సిస్టమ్, ఇంకా క్లోమం అంటే ప్యాంక్రియాస్, ఇలాంటి ఇవన్నీ కూడా ఆ పూర్తి స్థాయిలో ఇలాంటి పిల్లల్లో ఏర్పడవు పుట్టిన వెంటనే. ఇవి పుట్టిన తర్వాత కొంతకాలానికి నెమ్మదిగా డెవలప్ అవుతాయి ఇవన్నీ కూడా, ఇమ్యూనిటీని పెంచేవన్నీ కూడా. మరి ఆ టైంలో శిశువుకి ఇమ్యూనిటీ ఎలా, రోగనిరోధక శక్తి లేనప్పుడు రక్షణ వ్యవస్థ అంటే తక్షణ ఈ రక్షణని అందించడానికి తల్లిపాలల్లో ఉండేటువంటి మోనోలారిక్ యాసిడ్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. తల్లిపాలలో ఇది ఎంత ఉంటుంది? సుమారుగా 3% ఉంటుంది. ఇక్కడ అమేజింగ్ విషయం ఏంటంటే ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఈ సహజ కొబ్బరి నూనెలో, అంటే మళ్ళీ మార్కెట్లో మనం తలకి వాడేటువంటి కొబ్బరి నూనె కాదు, న్యాచురల్గా వచ్చినటువంటి కొబ్బరి నూనెలో ఇది 50% కంటే ఎక్కువ ఉంటుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. అందుకే కొబ్బరి నూనెకి తల్లిపాలకున్నంత ప్రాధాన్యత ఉంది. మన హిందూ సంస్కృతిలో మనం దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదా, కొట్టమని చెప్పటం వెనక ఉండేటువంటి గొప్ప రహస్యం ఏమిటి అంటే medicine to a level of common man. అంటే కొబ్బరి ఒక అద్భుతమైనటువంటి ఔషధం. అందుకే ఇది కల్పవృక్షం అంటారు దీన్ని. ఇది మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. కొబ్బరి ఔషధం అని చెప్పారనుకోండి ఎవరు పెద్దగా విశ్వసించకపోవచ్చు. కానీ దేవుడికి కొట్టమని చెప్పమన్నప్పుడు మరి ఆ దేవుడు ఆ ప్రసాదాన్ని తినడు కదా. కొట్టిన తర్వాత ఏం చేస్తాం? ఆ కొట్టిన తర్వాత కొబ్బరి ముక్కలు మనకే వస్తాయి.
ఒకవేళ ఆ పూజారులు తీసుకున్నా లేకపోతే ఆలయం వాడు తీసుకున్నా కానీ మళ్ళీ అవి కూడా అమ్ముతారు హోటల్స్కో వీటికో, మళ్ళీ అవి మళ్ళీ మనం తినడానికే వస్తాయి. కాబట్టి వీటిని ఇలా కూరగా వండుకోవటం ద్వారా, కొబ్బరి పచ్చడి చేసుకోవటం ద్వారా, లేదా తురుముకొని తినటం ద్వారా, లేదా అలాగే తినటం ద్వారా ఎలాగోలాగా మనం ఇది మన శరీరంలోకి ప్రవేశిస్తుంది కొబ్బరి అనేది. అలాగా మనం ఆరోగ్యాన్ని మనం పొందగలుగుతాం. కొబ్బరిని ఏ రకంగా ఏ విధంగా చూసినా ఇది అద్భుతమైందే. కొబ్బరి నూనెలో ఉండేటటువంటి మోనోలోరిక్ యాసిడ్ అనేది మన శరీరంలోకి ప్రవేశించేటువంటి వైరస్ని, బ్యాక్టీరియాలని చాలా అద్భుతమైనటువంటి పద్ధతిలో ఇది అటాక్ చేస్తుంది, సంహరిస్తుంది. ఉదాహరణకి ఆ బ్యాక్టీరియాని చంపడానికి మామూలుగా మీరు యాంటీబయాటిక్స్ వాడారనుకుందాం. అవి ఏం చేస్తాయి? ఒక చెడు బ్యాక్టీరియాని మాత్రమే కాకుండా మన శరీరానికి అవసరమైనటువంటి మంచి బ్యాక్టీరియాని కూడా పూర్తిగా నాశనం చేసేస్తాయి. అంటే ఇది ఒక యుద్ధంలో అణుబాంబు వేసినట్టు అనమాట. అందరినీ అణుబాంబు నాశనం చేస్తుంది కదా, అంటే ఒకరినే కాకుండా ఇలాగా. కాబట్టి ఈ రకంగా యాంటీబయాటిక్స్ చాలా విధ్వంసాన్ని సృష్టించి ఆ రోగి కనీసం ఒక 3-4 నెలల పాటు కోలుకోకుండా చేసేస్తాయి. అందుకే చాలామందికి అనుభవం, యాంటీబయాటిక్స్ వాడిన తర్వాత చాలా నీరసపడిపోతారు. పేగుల్లో ఉండేటటువంటి ఆ సూక్ష్మజీవుల తాలూకు సమతుల్యత ఉంటుంది, అంటే ఆ gut మైక్రోబియం అనేది, ఇది తీవ్రంగా వీటితోటి దెబ్బతింటుంది. కానీ కొబ్బరి నూనె మాత్రం చాలా తెలివిగా పనిచేస్తుంది. హానికరమైనటువంటి బ్యాక్టీరియాకి, వైరస్లకి ఒక హెల్మెట్ లాగా ఒక కొవ్వు పొర మామూలుగా లిపిడ్ లేయర్ అనేది ఉంటుంది. ఈ కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకుంటే కొబ్బరి నూనె ఎందుకు బాగా పనిచేస్తుందో అర్థమవుతుంది. మామూలుగా మనకి హాని చేసే బ్యాక్టీరియా ఉంటాయి, వైరస్లు ఉంటాయి కదా, అయితే వాటికి ఒక హెల్మెట్ లాగా ఒక ప్రొటెక్టివ్ కవరింగ్, ఒక కొవ్వు పొర, ఒక లిపిడ్ లేయర్ అనేది ఉంటుంది. అయితే ట్రాజిడీ ఏంటంటే ఇది మంచి బ్యాక్టీరియాకు ఉండదు, మంచి చేసే బ్యాక్టీరియాకు ఉండదు, చెడు చేసే బ్యాక్టీరియాకే ఈ రక్షపు ఒక పొర ఉంటుంది, లిపిడ్ లేయర్ అనేది ఉంటుంది. అయితే ఈ కొవ్వు పొర ఆ వైరస్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటుంది, ఆ చెడు చేసేటువంటి బ్యాక్టీరియాని రక్షిస్తూ ఉంటుంది. అంటే ఏమిటి అంటే దానికి ఆ ప్రొటెక్షన్ అనేది కొవ్వు పొర ద్వారా వస్తూ ఉంటుంది. మరి కొబ్బరి నూనె ఏం చేస్తుంది అంటే అది నూనె కదా, అందుకని ఆ కొవ్వు పొరను కరిగిస్తుంది. అంటే ఒక నూనె నూనెను కరిగిస్తుంది. కాబట్టి కొబ్బరి నూనెలో ఉండేటువంటి మోనోలోరిక్ యాసిడ్ అనేది ఆ వైరస్ని నమ్మించి దగ్గరికి వెళ్ళి వాటి రక్షణ పొరను పగలగొట్టి వాటిని చంపేస్తుంది. రక్షణ పొర లేనప్పుడు ఆ వైరస్ అనేది చనిపోతుంది. అంటే దాని అవశేషాలను మళ్ళీ మన ఇమ్యూనిటీ అంటే మన రోగనిరోధక శక్తి శుభ్రం చేసేస్తుంది. అంటే స్వీప్ క్లీన్ అనమాట. ఈ రకంగా కొబ్బరి నూనె మాత్రమే ఈ పని చేయగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇదే సందర్భంగా ఇంకో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. ఇదేంటంటే మీడియం చైన్ అంటే మధ్యమ శ్రేణి ట్రైగ్లిజరైడ్స్, మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్, వాటి ప్రయోజనాలు, వీటి గురించి కూడా మీరు తెలుసుకోవాలి. కొబ్బరి నూనెలో ఈ మధ్యమ శ్రేణి ట్రైగ్లిజరైడ్స్ అంటే మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్ అనేవి ఉంటాయి. ఇవి చాలా అద్భుతమైంది టెక్నికల్గా. ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కదా, కొవ్వు ఆమ్లాలు, వీటిలో వివిధ రకాల గొలుసులు అంటే చైన్స్ అనేవి ఉంటాయి. సంతృప్తతని బట్టే కాకుండా ఇవి ఎంత పొడవైన గొలుసులలో ఉన్నాయి అనే దానిపైన కూడా వాటి ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఆధారపడి ఉంటాయి. ఇందులో ఈ పొడవైనటువంటి గొలుసులు అంటే లాంగ్ చైను, అలాగే పొట్టి గొలుసులు అంటే షార్ట్ చైను, ఇంకా మధ్యమ శ్రేణి గొలుసులు అంటే మీడియం చైన్, ఇలాగే రకరకాలుగా ఉంటాయి. మధ్యమ శ్రేణి గొలుసులు మనిషి ఆరోగ్యానికి, ముఖ్యంగా మనిషి తాలూకు గుండెకి, మెదడుకి అద్భుతంగా పనిచేస్తాయి అని స్టడీస్లో తేలింది. మెదడుకి అద్భుతంగా పనిచేసేటువంటి నూనె ఏదైనా ఉంది అంటే అది ఒక కొబ్బరి నూనె. ఇంకా చాలా ఉన్నాయి, కానీ కొబ్బరి నూనెని ముందు చెప్పుకోవాలి, ఆ తర్వాత ఘృతం ఇవన్నీ వస్తాయి. ఇది మెదడుకి అద్భుతమైన ఆహారం అని చెప్పుకోవచ్చు. అలాగే కొబ్బరి నూనెలో ఉండేటటువంటి మధ్యమ శ్రేణి గొలుసుల వల్ల మన చర్మాన్ని, వెంట్రుకల్ని రక్షించేటువంటి నూనె ఉత్పత్తి చేసేటువంటి ఆ గ్రంథులు అంటే సెబేషియస్ గ్లాండ్స్ స్రవించేటువంటి జిడ్డు పదార్థం కూడా ఎక్కువ నాణ్యతతో ఉంటుంది. అంటే మనకి ఒక శబం అనేది తయారవుతూ ఉంటుంది. ఇట్లా నొక్కి చూడండి, మీకు జిడ్డు వస్తుంది. ఎందుకు వస్తుంది? శబం వల్ల. అలాగే మీ వెంట్రుకలను టచ్ చేసి చూడండి, మీకు నూనె రాయకపోయినప్పటికీ కూడా జిడ్డు తగులుతూ ఉంటుంది. ఎందుకు? శబం వల్ల. ఈ శబం హెల్దీగా ఉండాలి. ఆ హెల్దీగా ఉండటం అనేది చాలా ముఖ్యం. అది కొబ్బరి నూనె చేస్తుంది. కొబ్బరి నూనెని పైపూతగా మీరు రాసుకున్నా లేదా ఆహారంగా తీసుకున్నా ఈ జిడ్డు పదార్థం అంటే ఈ శబం అనేది మంచి క్వాలిటీతోటి, నాణ్యతతోటి తయారవుతుంది. అంటే మాంసం మాంసేన వర్ధతే అని ఆయుర్వేద సిద్ధాంతం. అంటే ఏదైనా ఒక పదార్థం అదే రకం పదార్థాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. శబంని ఇంప్రూవ్ చేయడానికి కొబ్బరి నూనె అనేది సహాయపడుతుంది. కాలేయం దెబ్బతిన్న సందర్భాల్లో కూడా, కాలేయపు క్యాన్సర్ లాంటి సందర్భాల్లో కూడా కొబ్బరి నూనె అనేది మీకు సహాయపడుతుంది. కాలేయం దెబ్బతిన్నప్పుడు మిగిలిన కొవ్వులను ప్రాసెస్ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా కొబ్బరి నూనె తక్షణమే జీర్ణం అవుతుంది, మెటబలైజ్ అయిపోతుంది. ఎందుకంటే దానికి ఆ నేచర్ ఉంది కాబట్టి, మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్కి. కాబట్టి కాలేయం పూర్తిగా దెబ్బతిన్నప్పటికీ కూడా ఎలాంటి ప్రమాదం లేకుండా సురక్షితంగా జీర్ణం చేయగలిగేటటువంటి ఆ తత్వం ఈ కొబ్బరి నూనెకి ఉంది. అందుకే ఇది తల్లిపాల కంటే గొప్పది. ఇది అద్భుతమైనటువంటి మేలు చేస్తుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇదేంటంటే అంతా బాగానే ఉంది, మరి ఈ కొబ్బరి నూనెని ఎలా ఉపయోగించాలి అనేది. ఎస్, దీని గురించి కూడా మీరు తెలుసుకోవాలి. నిజమైన కొబ్బరి నూనె అనేది సాధారణంగా తలకు రాసుకునేటువంటి నూనె కాదు. కాబట్టి ఈ సహజంగా కొబ్బరి నూనె ఎలా అంటే మామూలుగా కొబ్బరి ఇవి ఉంటాయి కదా, కొట్టిన తర్వాత చిప్పలు, వాటిని ఆ చెక్క గానుగుల్లో పట్టించి తీసినటువంటి స్వచ్ఛమైనటువంటి ఆ గానుగ నూనె మనం కొబ్బరి నూనె కింద వాడుకోవాల్సి ఉంటుంది ఇంటర్నల్గా. ఫుడ్ గ్రేడ్ coconut oil అని మీకు దొరుకుతుంది కూడా, దీన్ని కూడా వాడుకోవచ్చు. అంటే మీ దినచర్యలో భాగం కింద ఇలాంటి కొబ్బరి నూనెని చేర్చుకుంటే అప్పుడు మీకు దీనివల్ల యూజ్ ఉంటుంది. అయితే దీన్ని తీసుకోవటం మొదట్లో కొంతమందికి నచ్చదు. అంటే ఆ శనగ నూనెకి అలవాటు పడిన వాళ్ళకి, ఆ నువ్వుల నూనెకి అలవాటు పడిన వాళ్ళకి, లేకపోతే పామాయిల్ ఆయిల్ని వాడటానికి అలవాటు పడిన వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి కొబ్బరి నూనె టేస్ట్ నచ్చదు మొదట్లో. కానీ నెమ్మదిగా కొబ్బరి నూనెని మీరు అలవాటు పడతారు. కొబ్బరి నూనె ఎక్కడి నుంచో వచ్చింది కదా, కొబ్బరి ఎండు కొబ్బరి తింటూనే ఉంటాం కదా, దాంట్లో కూడా ఉండేది అదే కదా. కాబట్టి అదేదో వింతది భూతం అన్నట్టుగా చూడాల్సిన పని లేదు. అయితే దీని ఉపయోగాలు ఏమిటి అంటే దీనికి సంబంధించి ఇంటి వైద్యాలు, సాధారణ గృహ చికిత్సలు ఇవి మీరు తెలుసుకోవాలి.
మెయిన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే శరీరానికి అలాగే వెంట్రుకలకి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. శుభ్రమైన కొబ్బరి నూనెని రోజువారీగా ఒక 10 నుంచి 20 గ్రాముల చొప్పున నేరుగా తీసుకోవచ్చు. దీన్ని వంటల్లో వాడచ్చు, లేదా శరీరానికి తలకి పైపోతగా కూడా రాసుకోవచ్చు. కొబ్బరి నూనెలో ఉండేటువంటి ఆ మీడియం చైన్ అంటే మధ్యమ శ్రేణి ట్రైగ్లిజరైడ్స్ చర్మానికి వెంట్రుకలకి పోషణ ఇస్తూ వాటిని ఆరోగ్యంగా ఉంచుతాయి. దీంట్లో ఉండేటువంటి మోనోలారిక్ యాసిడ్ అనేది చర్మం మీద ఉండేటువంటి ఎక్స్టర్నల్ బ్యాక్టీరియా వైరస్ని నివారిస్తుంది. ఇది చర్మం పొడిబారకుండా నివారిస్తుంది. అంతేనా, ఇంకొక యూజ్ ఉంది. ఇది నోటి ఆరోగ్యం కోసం కూడా మీకు ఉపయోగపడుతుంది. అంటే ఈ నోటి స్వాస్థ్యానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ స్వచ్ఛమైన కొబ్బరి నూనెని ఉదయాన్నే నోట్లో వేసుకొని 10 నుంచి 15 నిమిషాలు పుక్కిలించి ఉమ్మేయాలి. దీన్ని ఆయిల్ పుల్లింగ్ అంటాం. కబలం గండోషం అన్న పేరుతో ఆయుర్వేదంలో దీన్ని పిలుస్తాం. కొబ్బరి నూనెలో ఉండేటువంటి యాంటీమైక్రోబియల్ గుణాలు నోట్లో ఉండేటువంటి హానికరమైన బ్యాక్టీరియాను తొలగిస్తూ దంతక్షయం అంటే క్యావిటీస్, చిగుళ్ళ వ్యాధుల్ని నివారిస్తుంది. నోటి దుర్వాసన ప్రధానంగా తగ్గిస్తుంది. అయితే ఇంక దీని కాంబినేషన్స్లో కూడా వాడచ్చు. ఉదాహరణకు కొన్ని సింగిల్ హెర్బ్స్ తోటి దీన్ని కలిపి వాడుకోవచ్చు. ఎలా వాడుకోవచ్చు? ఉదాహరణకు ఒక మంచి కాంబినేషన్ ఏమిటంటే మారేడాకులు అలాగే కొబ్బరి నూనె. ఈ మారేడు ఆకుల్ని ఎండబెట్టి పొడి చేసి కొబ్బరి నూనెలో కలిపి పైపోతగా రాసుకుంటుంటే చర్మ సంబంధ సమస్యల్లో రిలీఫ్ వస్తుంది. దీంట్లో ఉండేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మపు వాపుని తగ్గిస్తాయి. ఇది ఈ బిల్వ అనేది నిజానికి త్రిదోషాలని సమతుల్యం చేస్తుంది. అలాగే ఇంకొక మంచి కాంబినేషన్ ఏమిటంటే ఇంటర్నల్గా తీసుకోగలిగింది అశ్వగంధ అలాగే ఈ ఫుడ్ గ్రేడ్ coconut oil. అంటే పెన్నేరు దీని పొడిని మామూలుగా ఒక టీ స్పూన్ తీసుకొని కొబ్బరి నూనెతోటి కలిపి ఆ నిద్రకు ముందు ఇంటర్నల్గా తీసుకుంటే ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ఇది నర్వస్ సిస్టమ్కి కూడా బలాన్ని ఇస్తుంది. ఆయుర్వేదంలో ఈ అశ్వగంధ అనేది ఒక రసాయనం కింద చెబుతాం కాబట్టి ఇది శరీరంలో శక్తిని పెంచుతుంది. అలాగే దీనికి ఇంకా కాంబినేషన్స్ కూడా తీసుకోవచ్చు. ఉదాహరణకు వెహికల్ అనే కాన్సెప్ట్ ఉంది. అంటే కొబ్బరి నూనెని ఒక తేనెలాగా ఒక వెహికల్ లాగా కూడా దీన్ని వాడుకోవచ్చు. ఉదాహరణకు కామన్గా వాడేది ఏమిటి చాలామంది అంటే ఈ చవన్ప్రాస్. ఈ చవన్ప్రాస్ని వాడేటప్పుడు మామూలుగా నేరుగా తింటారు, కానీ ఈ చవన్ప్రాస్ అనేక మూలికల సమ్మేళనం. ఒక టీ స్పూన్ చవన్ప్రాస్ని ఉదయాన్నే కొబ్బరి నూనెతో కలిపి తీసుకున్నారనుకోండి తేనెలాగా, అప్పుడు మీ ఇమ్యూనిటీ రోగనిరోధక శక్తి దీంతో పెరుగుతుంది. శారీరక మానసిక బలాన్ని కూడా ఇస్తుంది. ఇది శ్వాస వ్యవస్థని కూడా స్ట్రెంథన్ చేస్తుంది. అలాగే ఇంకొకటి ఏమిటి, చాలామంది మలబద్ధకం ఇలాంటి వాటిని తగ్గించుకోవటానికి ఈ త్రిఫల చూర్ణం వాడుతూ ఉంటారు. ఈ త్రిఫల చూర్ణాన్ని కూడా ఒక వెహికల్ తోటి వాడతారు, అంటే వేడి నీళ్ళతోటి కానీ లేకపోతే పాలతో కానీ ఇలాగా. అదేలాగా తేనెతో కూడా కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అదే పద్ధతిలో గోరువెచ్చని కొబ్బరి నూనెతో కూడా త్రిఫల చూర్ణాన్ని కలిపి తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే అది జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, ఆ రోక్షత్వాన్ని తగ్గిస్తుంది. అలాగే శరీరం నుంచి విష పదార్థాలను బయటకు పంపించడానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ పద్ధతి త్రిఫలాన్ని వాడటానికి.
ముగింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. కొబ్బరి నూనె కేవలం ఒక వంట నూనె మాత్రమే కాదు, ఇది ప్రకృతి మనకి ఇచ్చినటువంటి అపురూపమైన ఔషధం. దీన్ని మీ డైలీ లైఫ్లో, మీ దైనందిన జీవితంలో భాగం చేసుకోవటం ద్వారా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాన్ని మీరు పొందొచ్చు. కొబ్బరి నూనె మీ జీవితంలో భాగం చేసుకోండి. ఇది మీకు ఆరోగ్యం అనే బంగారు కిరీటాన్ని తొడిగి ప్రతి అడుగులో కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండేలాగా ఇది మీకు సహాయపడుతుంది. మీ శరీరానికి కొబ్బరి నూనెని ఒక నిశ్శబ్ద స్నేహితుడి కింద భావించండి. ఇది మిమ్మల్ని లోపల నుంచి బయట నుంచి కూడా సంరక్షిస్తూ ఉంటుంది. చీకటిని చీల్చుకుంటూ ఉదయించేటటువంటి సూర్యుడిలాగా ఈ కొబ్బరి నూనె మీ జీవితంలో ఆరోగ్యపు కాంతిని వెలిగిస్తుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. అంటే మన వీడియో తరకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి దీంతో. శతం జీవ శరదోవర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.